ఈ ప్రపంచాన్నే ప్రేరేపించేలాగా చేస్తుంది. అంటే ప్రభుత్వాలను కూడా ఈరోజు సాతాను ఏం చేస్తుంది? వాడుకుంటుంది. క్రైస్తవుల మీద దాడి ఎందుకు చేయాలి? మనము మనుషులమేగా, మీరు ఏదో చేసుకుంటున్నారు, మేము అదే చేసుకుంటున్నాంగా. మనము చోట మూల నుండి ఆరాధన చేస్తాం, వాళ్ళు బహిరంగంగా రోడ్ల మీద ఆరాధన చేస్తారు. మనుషులకు ట్రాఫిక్ కలుగజేసి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పాటు చేస్తారు. మనం మాత్రం చక్కగా దేవుని మందిరంలో ఆరాధిస్తాం. అయినా కానీ మనం ఇబ్బంది పెడుతున్నామంటే సాతాను ప్రభుత్వాన్ని ఏం చేస్తున్నాడంటే ప్రేరేపిస్తున్నాడు. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటయ్యా అంటే ప్రేరేపించబడుతున్న సాతాను కార్యాలు రెట్టింపు అవుతున్నాయి. ఎందుకైపోతున్నాయి అంటే వాడికి సమయము కొంచెమే ఉంది. అందుకని వాడు ఏం చేస్తున్నాడంటే ప్రతి ఒక్కరిని మోసం చేస్తున్నాడు. అంటే ఇక్కడ యేసుక్రీస్తు పడ్డ శ్రమను ఏం చేస్తున్నాడు? వృధా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రోమ ప్రభుత్వానికి అదే చెప్తున్నాడు, ఇదిగో మన కొరకు ఒక వ్యక్తి చనిపోయాడు, భక్తిహీనులమైన మన కొరకు, బలహీనులమైన మన కొరకు ఆ వ్యక్తి మరణించాడు అని చెప్తున్నాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? వాళ్ళ ధర్మమే చొప్పున మంచిది అనుకుంటున్నారు.